ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం ఫిబ్రవరి 23వ తేదీ నుండి మార్చి 1వ తేదీ వరకు గల వారఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి వారికి ఈ వారం 5వ ఇంట్లో శని ఉండడం వల్ల మంచి ఆరోగ్యం ఉండి మీ ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. అలాగే ఈ వారం బృహస్పతి 7వ ఇంట్లో ఉండడం వల్ల వివాహితులకి వారి అత్తమామల నుండి ఆర్థిక సహాయం కూడా లభిస్తుంది మరియు ఇది అన్ని ఆర్థిక ఇబ్బందుల్ని అధిగమించడానికి సహాయపడుతుంది. అలాగే ఈ వారం ప్రేమ సంబంధాలు ప్రారంభమవుతాయి. సోమవారం నుండి వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవచ్చు. మీ ప్రేమ ప్రతిపాదనలు అంగీకరించబడవచ్చు. మీరు వినోదం కోసం డబ్బు ఖర్చు చేస్తారు. విదేశాల్లో నివసించేవారు తమ స్వదేశానికి తిరిగి రావచ్చు. సమాజంలో మీ పేరు పెరుగుతుంది. మీరు ఉల్లాసమైన వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులతో స్నేహం చేస్తారు. బిజీగా ఉన్నప్పటికీ మీరు వైవాహిక సంబంధాలకి తగినంత సమయం ఇస్తారు. తీర్పు చెప్పే మీ సామర్థ్యం పెరుగుతుంది. దీని కారణంగా మీరు త్వరగా నిర్ణయాలు తీసుకోవచ్చు. మీరు మీ శత్రువుల ముందు తెలివిగా మరియు తెలివిగా ప్రవర్తిస్తారు. ఇంకా అధిక పనిభారం కారణంగా అధికారులు ఒత్తిడికి గురవుతారు. ముఖ్యంగా ఈ వారం మీరు మీ ముఖ్యమైన పత్రాల్ని సురక్షితంగా ఉంచండి. మీ సమస్యల్ని పరిష్కరించడానికి ఇతరులపై ఆధారపడకండి, లేకుంటే మీరు తీవ్రమైన ఇబ్బందుల్లో పడవచ్చు. చిన్న విషయాల వల్ల మీ వైవాహిక సంబంధంలో వివాదాలు తలెత్తవచ్చు. పొరుగువారితో మీ సంబంధాన్ని పాడు చేసుకోకండి. అయితే ఈ వారం మీ పిల్లల మొరటు ప్రవర్తన కారణంగా మీరు ఇబ్బందిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే శనివారం నాడు శనిగ్రహం కోసం యాగహవనం చేయండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 25వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.